ఇది ముక్కల కూర కాదు కాబట్టి
దీంట్లో ముఖ్యంగా చింతపండు ఉండదు కాబట్టి గ్యాస్ పెరగదు, ఎంతైనా తినొచ్చు, ఎంతైనా తినొచ్చు.
గ్యాస్ పెరగదు, ఎంతైనా తినచ్చు. పచ్చిమిరపకాయలు, జీలకర్ర, అల్లం ముక్కలు ఇవి మాత్రం కంపల్సరీ ఎక్కువే వేసుకోవాలండి. ఎక్కువ వేసుకుంటేనే అసలు ఈ సొరపిడుపుకి కమ్మదనం వస్తుంది అనమాట, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఎందుకంటే చిన్నప్పుడు తిన్న అలవాటు ఉంటుంది కదా, ఆ అలవాటు మీద మళ్ళీ తినాలనిపిస్తుంది. అందుకే నేను అడ్రస్ కూడా చెప్తున్నానండి. ఈ సొరపిడుపు చేయడం చాలామందికి తెలియకపోవచ్చండి, కానీ చిన్నప్పుడు తినే ఉండి ఉంటారు. ఆ టేస్ట్ మళ్ళీ మీకు దొరకాలి అంటే నేను చేసిన విధానం చూసారంటే మీరు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి, చాలా టేస్ట్గా చేసుకోవచ్చు. ఇది ఫస్ట్ ఎంతవరకు స్టీమ్ చేయాలి, ఎలా స్టీమ్ చేయాలి, అలాగే ఇందులో ఏమేమి వేయాలి అనేది నేను కంప్లీట్గా చూపించానండి. మీరు ఎక్కడ స్కిప్ చేయకోకుండా పూర్తిగా చూసారంటే మీకే అర్థమవుతుంది. వెంటనే మీరు చేసుకుని తినవచ్చు అనమాట. ఓకేనండి, ఇంకెందుకు మరి లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన ఛానల్లో ఒక చక్కని సూపర్ రెసిపీ చేస్తున్నానండి. అదేంటంటే ఇదిగోండి సొరచేప. సొరచేప అండి. ఈ సొరచేపతోటి సొర పిడుపు చేస్తానన్నమాట. ఇంతకుముందు నేను ఒక వీడియో కూడా చేశాను, కొబ్బరి వేసి ఫ్రై చేశాను. అది చాలా బాగా వ్యూస్ వచ్చినాయండి, చాలా బాగా చూసారు అది. ఇప్పుడు కొబ్బరి లేకోకుండా ఏ విధంగా చేసుకోవాలి అని కూడా నాకు కామెంట్లు పెట్టారు. ఇప్పుడు కొబ్బరి లేకోకుండా ఓన్లీ సొరపిడుపు చేస్తున్నానండి. ఏంటి ఇది కిలో ఉందా?
ఉంది ఉంది, కిలో ఉంది.
అవును, చాలా బరువు ఉంది. ఇది పాలసొర అంటారండి దీన్ని. ఇది మనం సొరపిడుపులు అవి చేసుకోవడానికి ఈ సొరచేప చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఓకే, ఇప్పుడు ఈ చేపతోటి చక్కగా చేస్తానండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి, మీకు బాగా అర్థమవుతుంది. ఓకేనా? చేపను శుభ్రంగా క్లీన్ చేసేసానండి. ఉప్పు వేసి 2-3 సార్లు శుభ్రంగా తోమేశాను. తోమేసిన తర్వాత చేపను 4 భాగాల కింద కట్ చేసుకుని ఇప్పుడు స్టీమ్ చేసుకోవాలండి. స్టీమ్ చేసుకోవడానికి గిన్నెలో ఒక క్లాత్ వేయాలి. క్లాత్ వేసిన తర్వాత ఈ క్లాత్ పైన చేప ముక్కలు పెట్టాలన్నమాట. ఇంతకుముందు నేను చేసిన వీడియోలో అయితే గడ్డి మీద పెట్టి నేను కుక్ చేశానండి. ఇప్పుడైతే నాకు గడ్డి దొరకలేదు, అందుకని ఇలా స్టీమ్ చేస్తున్నాను. ఇలా అయినా సరే చేసుకోవచ్చు. అయితే స్టీమ్ గిన్నె ఇలాగ కుక్కర్ మీద పెట్టేసి ఇంచుమించు 20 నుంచి 30 మినిట్స్ వరకు బాయిల్ అవ్వాలి. అప్పుడే బాగా ఉడుకుతుందండి. ఎందుకంటే ఇది పెద్ద చేప కాబట్టి కొంచెం ఎక్కువ టైము బాయిల్ చేస్తున్నాను. ఇప్పుడు ఉడికింది లేనిది తెలియాలి అంటే ఒక టూత్ పిక్ తీసుకుని చేప ముక్కకి ఇలా గుచ్చామనుకోండి, మనకి ఉడికింది లేనిది తెలిసిపోద్ది. చాలా సాఫ్ట్గా దిగుతుంది కదండి, చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ చేప ముక్కలు తీసుకుని కొద్దిసేపు చల్లార్చాలి. చల్లారిన తర్వాత ఒక పాత్రలోకి నీళ్ళు తీసుకుని కడుగుతూ పైన స్కిన్ తీసేయాలండి.
ఎందుకంటే పైన లైట్గా ఇసుక ఉంటుంది అనమాట. ఎంత తోమినా కానీ ఈ స్కిన్ లోపల ఇసుక అనేది ఉంటుంది సొరచేపకి. అందు గురించి స్కిన్ తీసేసుకోవచ్చు. ఇలా మొత్తం అంతా స్కిన్ తీసేసి క్లీన్ చేసిన తర్వాత ఈ ముక్కలన్నింటినీ కూడా ఇలా చిదిమేయాలి. మొత్తం పిడుపులాగా చేసేసుకోవాలండి. ఇందులో బోన్స్ ఉంటాయి కదా, అవి ఏం పడేయవసరం లేదు, అవి కూడా తింటారు. ఇలా చేసేసిన తర్వాత ఓ పక్కన పెట్టుకుని స్టవ్ మీద పాన్ పెట్టి ఒక 3-4 గరిటెలు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేయాలి. నువ్వుల నూనె వేసి చేస్తున్నానండి నేను, ఎందుకంటే మా చిన్నమ్మాయి కూడా తింటుందని. నువ్వుల నూనె వల్ల మంచి టేస్ట్ వస్తుంది అనమాట. మీరు మామూలు నూనె అయినా సరే వేసుకుని చేసుకోవచ్చు. ఇందులో ఒక 2-3 స్పూన్లు అల్లం ముక్కలు చిన్న చిన్నగా తరిగేసి వేసుకోవాలి. అలాగే 2-3 ఉల్లిపాయలు చిన్నగా తరిగి వేసుకోవాలి. పచ్చిమిర్చి మాత్రం 10-12 పచ్చిమిరపకాయలు తీసుకుని సన్నగా తరిగేసి వేసి కొంచెం కరివేపాకు కూడా వేసి ఇవన్నీ మంచిగా దోరగా వేగించాలి. ఒకసారి బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టి కొద్దిసేపు మగ్గనివ్వాలండి. ఇందులో పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, అలాగే ఉల్లిపాయలు ఇవన్నీ కూడా కొంచెం క్వాంటిటీ ఎక్కువ తీసుకోవాలి. బాగా వేగించాలి, అప్పుడే మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఇలా వేగిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి బాగా కలపాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగించాలి. ఇలా బాగా వేగిన తర్వాత సాల్ట్ వేసుకోవాలండి. స్పూనున్నర సాల్ట్ వేస్తున్నాను. అలాగే కారం కూడా వేసుకోవాలి. 2 స్పూన్ల కారం వేసానండి. పచ్చిమిర్చి కారం కూడా ఉంటుంది కాబట్టి 2 స్పూన్ల కారం సరిపోద్ది. ఇలా బాగా కలుపుతూ వేగించాలి. ఇలా బాగా వేగించిన తర్వాత మసాలా పేస్ట్ వేసుకోవాలండి. నేను వీడియో తీయలేదు. నేను చేసిన మసాలా పేస్ట్ ఏంటంటే జీలకర్ర, వెల్లుల్లి, ధనియాలు, అలాగే గసగసాలు, ఈ 4 బాగా మెత్తగా నూరి వేసానండి. ఇలా వేసుకుంటే కొంచెం మనకి నీచు వాసన అనేది లేకుండా ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. ఈ మసాలా పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేగించాలి. ఇలా బాగా వేగిపోయిన తర్వాత సొరపిడుపు వేసేసుకోవాలండి. ఇప్పుడు బాగా కలుపుతూ చక్కగా నిదానంగా వేగించాలన్నమాట. మీడియం ఫ్లేమ్ పెట్టాలండి, హై ఫ్లేమ్ పెట్టి మాత్రం చేయకూడదు. ఎందుకంటే తొందరగా వేగిపోయినట్టు అనిపిస్తుంది కానీ ఇందులో ఉన్న పచ్చితనం మాత్రం పోదనమాట. ఆల్రెడీ మనం హాఫ్ బాయిల్డ్ చేసేసాం కదండి చేపని. అయినా మిగిలిన హాఫ్ ఏమవుతుందంటే ఈ ఫ్రై చేయడంలోనే బాగా వేగుతుంది అనమాట. అలాగా ఫ్రై అవ్వలేదనుకోండి పచ్చివాసన వచ్చినట్టుగా అనిపిస్తుంది మనకి. ఎందుకంటే నీళ్ళు పోసి కుక్ చేయం కదా, నీళ్ళు పోసి కుక్ చేసింది అయితే పచ్చివాసన రాదు. ఇలా ఫ్రై చేసి మాత్రం చాలా జాగ్రత్తగా చెయ్యాలి. నాన్ వెజ్ ఏదైనా సరే ఫ్రై చేసేటప్పుడు మాత్రం చాలా ఎక్కువ టైం చేయాలండి. అప్పుడే మనకి లోపలికంటూ ఉడికి పచ్చిదనం పోతుంది అనమాట. ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు మగ్గనివ్వాలి. మళ్ళీ మూత తీసి మళ్ళీ కలపాలన్నమాట. మళ్ళీ అలా కలుపుతూ అలాగే ఒక 20 నిమిషాల నుంచి 40 నిమిషాల వరకు ఇలాగే వేగించాలండి మీడియం ఫ్లేమ్ మీద. అప్పుడే మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట.
స్మోకీ ఫ్లేవర్ వస్తుంది, అంత టేస్ట్గా ఉంటుందండి. చూసారా కలర్ కూడా చేంజ్ అయింది. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి, ఒక స్పూను గరం మసాలా వేసి ఇప్పుడు మళ్ళీ బాగా కలపాలి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి ఈ విధంగా చేసుకుంటేనే. కొబ్బరి వేసుకుని చేసుకున్నది కూడా నేను వీడియో చేసి పెట్టాను, అది కూడా వాచ్ చేయండి, మన ఛానల్లో ఉంది. ఇదేమో ఓన్లీ చేపతోటే చేస్తున్నాను అనమాట. ఇదొక టేస్ట్లో ఉంటుంది, కొబ్బరి వేసి చేసింది ఇంకొక టేస్ట్లో ఉంటుంది అనమాట. ఇది కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. చక్కగా బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర కొంచెం ఎక్కువే పడుతుంది, కొత్తిమీర కరివేపాకు వేసి బాగా కలపాలి. కొత్తిమీర ఫ్లేవరు ఈ పిడుపుకి బాగా పట్టి మంచి సువాసన వస్తుంది అనమాట. అంతేనండి, సొరపిడుపు కూర మనం ఫ్రై చేయడంలోనే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. చాలా సింపుల్గాను చాలా టేస్టీగాను చేసుకోవచ్చండి. నేను చేసే విధానం చూసారు కదా, ఇంకెందుకు మరి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుని టేస్ట్ చూసేద్దాం. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, నోరు ఊరిపోతుంది, టేస్ట్ చేసేద్దాం పదండి మరి.
గుమగుమలాడిపోతుందా సొరకూర?
<laughs> సొరచేప పిడిపండి,
కొబ్బరికాయ వేయకుండా ఉండేవా?
కొబ్బరి వేయకోకుండా చేశాను.
సరే
ఎందుకంటే మన ఫాలోవర్స్ కూడా కొంతమంది కొబ్బరి వేయకోకుండా సొరపిడుపు చేసి వీడియో చేయండి అని అడిగారు, వాళ్ళ కోసం కూడా అనమాట.
వడ్డించి పువ్వు పట్టుపడదాం.
<laughs> ఇదిగోండి నోరూరించే సొరపిడుపు రెడీ అయిపోయిందండి. కొబ్బరి వేయకోకుండా చక్కగా ప్లెయిన్గా చేశాను అనమాట. స్మెల్ అయితే అదిరిపోతుందండి, చాలా బాగా కుదిరింది. ఇప్పుడు మా వారి టేస్ట్ చూసి చెప్తారు ఎలా ఉంది అనేది. ఏమండి
అదిరిపోతే వన్స్. ఓ
ఇదిగో మీకు హెడ్ కూడా ఉంచాను. సొరపిడుపు అంటేనే అసలు అద్భుతమైన కూర అనమాట ఇది.
అది ఈ చేప ముళ్ళు ఏముండవు, శుభ్రంగా తినేయచ్చు.
అవును, పొగలు వస్తున్నాయి ఇంకా ఇప్పుడే.
వేడి అబ్బో వేడి వేడి అన్నం, వేడి వేడి కూర.
వైట్ రైస్లోకి బాగుంటుంది కదండి, అందుకని వైట్ రైస్ చేశాను.
వైట్ రైసే ఇంకా.
చక్కగా తినండి.
ఒక నిమ్మకాయ, నిమ్మ చెక్క.
ఇదిగోండి నిమ్మచెక్క పిండుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు టేస్ట్ చెప్పండి ఎలా ఉందనేది.
ఇంక నువ్వు వండావంటే అన్నీ సూపర్గా ఉంటున్నాయి.
<laughs> మంచి కాంప్లిమెంట్ ఇచ్చారండి మా వారు.
మంచిగా పర్ఫెక్ట్ అయిపోయావు. ఇంకేంటి,
<laughs> ఇంట్రెస్ట్గా
చక్కగా వండుతున్నావు,
చేస్తే ఏదైనా బాగుంటుందండి.
చక్కగా వండుతున్నావు, చక్కగా తింటున్నాను నేను.
<laughs> అందరూ అలాగే చేసి పెడతారు భర్తకి. అవును కదండి, ఎవరైనా సరే భార్య భర్తకి ఇలాగే చక్కగా వండి వడ్డిస్తారు. నేనేమి కొత్త కాదు.
నేను ఏదో చెప్తున్నాను, అందరూ చాలామంది ఇప్పుడు ఆర్డర్లు పెట్టేసుకుంటున్నారు కదా, ఎంత చక్కగా ఉంటున్నారో ఇంట్లోనూ వంటలని.
వండుతారులేండి, అది వండుకోకుండా ఉండదు కానీ.
తక్కువ మంది.
కొంచెం ఎక్కువ కలుపుకోండి కూర.
బ్రహ్మాండంగా ఉన్నది.
కొంచెం కూర ఎక్కువే తినొచ్చండి ఇది, ఎందుకంటే ఇది ముక్కల కూర కాదు కాబట్టి.
దీంట్లో ముఖ్యంగా చింతపండు ఉండదు కాబట్టి అది గ్యాస్ పెరగదు, ఎంతైనా తినొచ్చు, ఎంతైనా తినొచ్చు.
గ్యాస్ పెరగదు, ఎంతైనా తినొచ్చు. పచ్చిమిరపకాయలు, జీలకర్ర, అల్లం ముక్కలు ఇవి మాత్రం కంపల్సరీ ఎక్కువే వేసుకోవాలండి. ఎక్కువ వేసుకుంటేనే అసలు ఈ సొరపిడుపుకి కమ్మదనం వస్తుంది అనమాట, మంచి ఫ్లేవర్ వస్తుంది.
మాత్రంగా ఉంది.
బాగుందా? ఉప్పు సరిపోయిందండి? నేనైతే ఉప్పు చూడలేదు.
సరిపోయింది.
సరిపోయిందా?
తింటా
వద్దు తినండి మీరు, వద్దులే.
కానీ నువ్వు కూడా పెట్టుకోవచ్చు కదా.
మీరు నేను పెట్టుకుంటాను, నేను తింటా. తింటానులేండి తర్వాత, మీరు తినండి.
ఇద్దరు కలిసి తింటే బాగుంది కదా.
సొరచేప చూసారా, పెద్ద చేప అండి, కిలో చేప అనమాట. ముదురు చేప కదండి అది,
ముదురు చేప
అందుకనే బాగుందన్నమాట.
మినిమం అంత ఉండాలి.
1 కిలో ఉంటే కరెక్ట్గా.
కరెక్ట్ బాగుంటుంది. పాలసొర కదా ఇది, పాలసొరలు అంతకంటే పెద్దగా ఉండవు.
అవును. ఓకే అండి, చాలా బాగా కుదిరింది. ఉప్పు కారాలన్నీ మనం రోజు రెగ్యులర్గా చేసి వంటే కాబట్టి మన చేతికి ఎంత వస్తే అంత వేసేసి చేసేస్తూ ఉంటాం కదా, కరెక్ట్గా సరిపోతాయి, పెద్ద తేడా ఏమీ ఉండదు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి, కొంచెం వంట చేయడం అలవాటు లేని వాళ్ళకి కొంచెం భయపడతా లెక్క ప్రకారంగా వేసుకోవాలి, కానీ నాలాంటి వాళ్ళు అయితే లెక్క ప్రకారంగా ఏం అవసరం లేదు.
ఇప్పుడు ఒకసారి ఎప్పుడు తిన్న వాళ్ళకి ఇది వండి పెట్టామనుకో, ఈ కూర ఏంటో తెలియదు.
అవును, మనం ఏదో సినిమాలో చూస్తాం కదండి, సొరపిడుపు మోహన్ బాబు బ్రహ్మానందం,
మోహన్ బాబు బ్రహ్మానందం సినిమా.
అబ్బబ్బబ్బ మొత్తం గిన్నె ఖాళీ చేసేస్తారు అసలు, ఇలా తీసుకుని తినేస్తారు కదా.
బ్రహ్మానందం తినడం చూడాలి.
అవును, చాలా బాగుంటుంది సీన్.
అంటే ఆ బ్రహ్మానందం ఎప్పుడు తినుండు అనమాట. ఇంక దొరికింది మొత్తం కూర తినేస్తాడు వాడు.
బాగా తింటారండి ఇద్దరు కూడా, బ్రహ్మానందం గారు మోహన్ బాబు గారు బ్రహ్మాండంగా తింటారనమాట సొరపిడుపు కూర.
బాగా తింటాడు. హీరో హీరో కాబట్టి స్టైల్గా తిన్నాడు, ఆయన కామెడీ యాక్టర్ కాబట్టి బ్రహ్మాండంగా తిన్నాడు. ఆయన తినడమే బాగుంది కదా, బ్రహ్మానందం తినడమే బాగుంది.
అవును అవును. ఓకే అండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ ఈసీఎల్ దగ్గర దొరుకుతున్నాయని చెప్పాను కదా, నేను అడ్రస్ కూడా కంప్లీట్గా ఇలాగా ఫిష్ కర్రీ ఏదైనా చేసినప్పుడు అడ్రస్ మాత్రం తప్పకుండా చెప్తున్నానండి. ఈసీఎల్ రౌండ్ బిల్డింగ్ దగ్గర మెయిన్ రోడ్డు పక్కనే అనమాట. ఆదివారం మార్నింగ్ 6 నుంచే స్టార్ట్ అయిపోతుంది అక్కడ ఫిష్ అమ్మడం. 6 నుంచి ఈవినింగ్ వరకు అమ్ముతారండి. సముద్రం చేపలు, గోదావరి చేపలు, చెరువు చేపలు, అన్ని రకాల చేపలు దొరుకుతాయి. ఓకే, దొరకందంటూ ఏమీ లేదు.
దొరకని చేప అంటూ లేదు
అందుకని మీకు రకరకాల చేపలు తీసుకొచ్చి అన్ని రెసిపీలు మేము లైన్గా వన్ బై వన్ చూపిస్తున్నాం అనమాట. ఎందుకంటే కొంతమంది పాపం చేపలు చాలామంది మిస్ అవుతూ ఉంటారు. అలా మిస్ కాకుండా, ఎందుకంటే చిన్నప్పుడు తిన్న అలవాటు ఉంటుంది కదా, ఆ అలవాటు మీద మళ్ళీ తినాలనిపిస్తుంది. అందుకని నేను అడ్రస్ కూడా చెప్తున్నానండి. ఈసీఎల్కి దరిదాపుల్లో ఉంటే కనుక కంపల్సరీ తీసుకోండి, తీసుకుని చేసుకుని హ్యాపీగా తినండి. ఓకే అండి. మరి వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.